హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sai talks. ఈరోజు అయితే నేనైతే మసాలా మఖానా చేస్తున్నాను అనమాట. చూడండి, మఖానా అయితే నేను ఒక మందపాటి బాండిలో అయితే వేసేసుకున్నాను అనమాట. కొంచెం మంచిగా అంటే మనకు స్టవ్ సిమ్లో పెట్టేసి కొంచెం ఎక్కువసేపు మంచిగా వేయించుకోవాలన్నమాట. ఎందుకంటే మనం ఫాస్ట్ ఫాస్ట్గా వేయించుకుంటే అంత మంచిగా క్రిస్పీగా రావు. అందుకోసం అయితే నేనైతే కొంచెం మందంగా ఉంటే బాగుంటుంది, గిన్నె కానీ బాండి కానీ కొంచెం మందంగా ఉంటే బాగుంటుంది. చూడండి, ఇట్లయితే వేసేసుకొని దీనికైతే కొంచెం నూనె పట్టించుకుందాము. నూనె వేసేసి కొంచెము అంటే ఈ మఖానాకు మొత్తం నూనె పట్టించి కొంచెం ఫ్రై చేస్తే బాగుంటుంది అనమాట. ఆయిల్ అయితే వేసేసుకుందాము. నేను స్టవ్ పైన అయితే ఇంకా పెట్టలేదు. ఒక 4 టీ స్పూన్లు అయితే ఆయిల్ వేసుకుందాము. చూడండి, ఇట్లా ఆయిల్ వేసేసుకున్న తర్వాత ఒకసారి మంచిగా ఇట్లా అంతా ఆయిల్ అయితే పట్టుకునేటట్టు చేయితో కలిపేసుకుంటే పర్ఫెక్ట్గా పట్టేసుకుంటుంది. ఇప్పుడైతే స్టవ్ పైన పెట్టేసుకొని స్టవ్ మంట చిన్నగా పెట్టేసుకొని మంచిగా ఫ్రై చేసుకుందాము. చూడండి, అన్నిటికైతే మంచిగా ఆయిల్ అయితే ఇట్లా పట్టేసుకోవాలన్నమాట. చూడండి, స్టవ్ పైన అయితే పెట్టేసుకొని ఇట్లా నిదానంగా కలుపుకుంటూ ఉండాలి, మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. మనం అట్లాగే వదిలేస్తే మాత్రం మాడిపోతాయి కాబట్టి మంచిగా కలుపుకుంటూ దాదాపు ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు అయితే ఇట్లా వేయించుకోవాలన్నమాట. అట్లా వేయించుకున్నప్పుడు మాత్రమే మనకు లోపల నుంచి క్రిస్పీగా అవుతాయి అన్నమాట. లేదంటే మనకు మెత్త మెత్తగా వస్తాయి, అంత టేస్ట్ అయితే అస్సలు బాగుండదు. మంచిగా క్రిస్పీగా వేగితేనే టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, ఇట్లా మంట సిమ్లో పెట్టేసుకొని ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు అయితే ఇట్లా వేయించిన అనమాట. చూడండి, ఇట్లా ఈజీగా మనం నలిపితే మంచిగా క్రిస్పీగా నలిగిపోతే సరిపోతుంది అనమాట. ఇప్పుడైతే వేరే గిన్నెలోకి అయితే తీసేసుకొని దీంట్లో ఇంకొంచెం ఆయిల్ వేసేసుకొని మనమైతే ఇప్పుడు దీనికైతే మసాలా యాడ్ చేసుకోవాలి. చూడండి, 1 టీ స్పూన్ కారం, కొంచెం పసుపు అయితే లిటిల్ చిటికెడు పసుపు అయితే వేసిన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ చోలే మసాలా, పావు టీ స్పూన్ ఆమ్చూర్ పౌడరు. ఇప్పుడైతే ఇవి వేసేసుకొని మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందాము. చూడండి, అదే బాండీలో అయితే నేను మళ్ళీ ఒక 3 టీ స్పూన్ల ఆయిల్ అయితే వేసిన. ఆయిల్ అయితే వేడెక్కిన తర్వాత మనం ఈ మసాలాలు అయితే వేసేసుకోవాలి. కొంచెం ఒక్కసారి ఇట్లా కలిపేసుకుంటే అన్ని ఇంగ్రీడియంట్స్ అనేది కలిసిపోతాయి. నెక్స్ట్ అయితే మనం ఈ మఖానా అయితే వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత మంచిగా ఇట్లా కలిపేసుకోవాలి. మనకి మసాలా అంతా మనకు మఖానాకైతే పట్టేసుకుంటే మంచి టేస్ట్ అయితే వస్తుందన్నమాట. చూడండి, ఇట్లా మంచిగా నిదానంగా కలిపేస్తే మాత్రం మొత్తం మసాలా అనేది మఖానాకు పట్టేసుకుంటుంది. మఖానాకు మనకు మసాలా వేసిన తర్వాత కూడా అన్నిటికీ మనకు పట్టేసుకునేటట్టయితే నిదానంగా కాసేపు అయితే కలుపుకోవాలన్నమాట.
చూడండి, ఇట్లా మంచిగా కలిపేసుకుంటే దాదాపు ఒక 5 మినిట్స్ వరకు ఇట్లా సిమ్లో పెట్టేసుకొని కలిపేసుకుంటే ఏమైతుందంటే మనం వేసుకున్న ఆయిల్ తర్వాత మసాలా అనేది అయితే మఖానాకు మంచిగా పట్టేసుకుంటుంది అనమాట. మనం ఫస్ట్ ఆయిల్ వేసి వేయించుకున్నాం కాబట్టి చాలా క్రిస్పీగా వచ్చేస్తుంది. తర్వాత మనం మళ్ళీ మసాలా వేసుకున్నప్పుడు కూడా ఆయిల్ వేసుకుంటేనే దీంట్లో పట్టుకుంటుంది అనమాట. లేదంటే ఉట్టిగా మనం పౌడర్ లాగా వేస్తే మాత్రం అస్సలు పట్టుకోదు. కాబట్టి కొంచెం ఆయిల్ వేసుకొని పౌడర్ వేస్తే మంచిగా పట్టేసుకుంటుంది అనమాట. చూడండి, ఫైనల్గా అయితే మనకు మసాలా మఖానా అయితే రెడీ అయిపోయింది. మఖానా అయితే చాలా హెల్దీ ఫుడ్. ఇంకొకటి ఏంటంటే మనం బయట తీసుకొని తింటే మాత్రం చాలా కాస్ట్లీ ఉంటుంది. మనం ఇంట్లో ఇట్లా ప్రిపేర్ చేసుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే మనం పిల్లలకు ఇచ్చేసుకోవచ్చు. లంచ్ బాక్స్లో మనకు పిల్లలకు స్నాక్స్కి అయితే పెట్టేస్తూ ఉంటాం కదా, అట్లా కూడా పెట్టేసుకోవచ్చు అనమాట. Healthy food and tasty food అనమాట. ఒకవేళ కొంచెం స్పైసీ అనిపిస్తే మాత్రం కారం తక్కువ వేసుకోండి. చూడండి, నేనైతే దాదాపు ఒక 5 to 6 minutes అయితే కలిపేసిన. ఫైనల్గా అయితే మసాలా అంతా పట్టేసుకుంది. చూడండి, ఆయిల్ కూడా ఎక్కడా లేదు, ఆయిల్ అంతా పీల్చేసుకుంది. ఎక్కువసేపు మనం ఫ్రై చేస్తే కూడా మనకు వేసుకున్న మసాలా కూడా మాడిపోతుంది. చూసేసుకుంటే చూడండి, ఇట్లా ఈ మాత్రం పట్టేసుకుంటే సరిపోతుంది అనమాట. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. ఫైనల్గా అయితే మనకు మసాలా మఖానా అయితే రెడీ అయిపోయింది. చూడండి, మనమైతే ఉప్పు కారం తర్వాత కొంచెం పులుపు కోసం అయితే ఆమ్చూర్ పౌడర్ కూడా వేసినాం కాబట్టి కొంచెం స్పైసీగా కొంచెం పుల్ల పుల్లగా టేస్టీ టేస్టీగా అయితే మఖానా అయితే చూడడానికి చాలా బాగుంది కదా.
చూడండి, ఫైనల్గా అయితే టేస్టీ టేస్టీగా హెల్తీ ఫుడ్ మసాలా మఖానా అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఈజీగా స్నాక్స్ లాగా అయితే యూస్ చేసుకోవచ్చు. చూడండి అయితే ఎంత క్రిస్పీగా వచ్చేసిందో చూడండి. మనం ముందుగా ఫ్రై చేసుకున్నాము, తర్వాత మసాలా వేసుకున్న తర్వాత కూడా ఫ్రై చేసినాం కాబట్టి చాలా క్రిస్పీ క్రిస్పీగా టేస్టీగా చాలా బాగుంటుంది. పిల్లలకైతే మనకు స్నాక్స్ బాక్స్లో ఇచ్చేసుకుంటే మాత్రం పిల్లలు చాలా చాలా ఇష్టంగా తింటారనమాట. నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you so much. Please subscribe. Thank you.